అనకాపల్లి జిల్లా సబ్బవరం మండలంలోని దామోదర సంజీవయ్య జాతీయ న్యాయ విశ్వవిద్యాలయాన్ని సుప్రీంకోర్టు న్యాయమూర్తి DSNLU మాజీ కులపతి జేకే మహేశ్వరి పరిశీలించనున్నారు. ఈ విషయాన్ని దామోదర సంజీవయ్య నేషనల్ లా యూనివర్సిటీ ఉపకులపతి ఆచార్య డి సూర్యప్రకాష్ రావు ఆదివారం ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో వెల్లడించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ సుప్రీంకోర్టు న్యాయమూర్తి, విభజిత ఆంధ్రప్రదేశ్ తొలి హైకోర్టు ప్రధాన న్యాయమూర్తిగా దామోదర సంజీవయ్య నేషనల్ లా యూనివర్సిటీ కులపతిగా పనిచేశారన్నారు. ప్రస్తుతం విశాఖ పర్యటనలో ఉన్న ఆయన రేపు సోమవారం మధ్యాహ్నం రెండున్నర గంటలకు డిఎస్ఎన్యుఎల్ను సందర్శించి ఇక్కడ విద్యార్థుల ప్రగతిని పరిశీలిస్తారని అన్నారు. అనంతరం అక్కడ యూనివర్సిటీలో కొత్తగా ప్రారంభిస్తున్న మూడు ఏళ్ల ఎల్ఎల్బి న్యాయ కోర్సులను జస్టిస్ మహేశ్వరి ప్రారంభిస్తారు. అనంతరం ఇంటలెక్చువల్ ప్రాపర్టీస్ చైర్మన్ ప్రారంభిస్తారన్నారు. అనంతరం ఆయన న్యాయవాద వృత్తి, న్యాయ విశ్వవిద్యాలయాలు, కళాశాలల పాత్ర అనే అంశంపై ప్రసంగిస్తారని అన్నారు. దేశంలో పదిహేను చోట్ల ఇంటలెక్చువల్ ప్రాపర్టీస్ రైట్స్కు సంబంధించి చైర్లు ఏర్పాటు చేస్తున్నారు. అందులో భాగంగా సబ్బవరం డిఎస్ఎన్ఎల్యుకు కూడా మంజూరు చేశారన్నారు. ఆ చైర్కు సంబంధించిన న్యాయపరమైన అన్ని విషయాలను న్యాయ వ్యవస్థ రూపొందిస్తుందని, అందుకు తగిన అకామిడేషన్ ఏర్పాటు చేశామని, ఆ ప్రొఫెసర్లకు అయ్యే ఖర్చులు మన యూనివర్సిటీ భరిస్తుందని ఉపకులపతి సూర్యప్రకాష్ రావు పేర్కొన్నారు. అలాగే ఈ ఏడాది ఇక్కడి న్యాయ విశ్వవిద్యాలయం చదువులు ముప్పై తొమ్మిదవ ర్యాంకులో నిలిచిందని, ఆ విషయాలను జస్టిస్ మహేశ్వరి పరిశీలిస్తారన్నారు. ఈ కార్యక్రమంలో DSNUL registrar Acharya C P Nandini, examination dean B Soma, విశ్వచంద్రులు పాల్గొన్నారు.
అప్పటికి ఇప్పటికీ ఈ విశ్వవిద్యాలయంలో వచ్చిన మార్పులు ఏంటి, అవన్నీ ప్రత్యక్షంగా నేను చూడడానికి కుతూహలం చూపిస్తున్నాను. అందుకు ఈ సందర్భంగా నేను మీ విద్యార్థిని విద్యార్థులను కూడా ఉద్దేశించి ప్రసంగిస్తానని నాకు చెప్పారు. అంచేత రేపు మీరందరూ కూడా
రేపు ఏ ఏ కార్యక్రమాలు ఉన్నాయో చెప్పు.
ఆయన రేపు పదకొండున్నరకి ఇక్కడికి వస్తారు. ముందు ఒక అరగంట మొత్తం విశ్వవిద్యాలయం అంతా చూస్తారు. తర్వాత మేము ఆయన వస్తున్నారు కదా అని ఇంకొక మంచి విషయం ఏంటంటే, ఈ విశ్వవిద్యాలయానికి మొత్తం దేశంలో ఒక పదిహేను పద్దెనిమిది ఐపీఆర్ చైర్స్ అంటే వాళ్ళు మనకి చైరు ఎస్టాబ్లిష్ చేసుకోవడానికి ఓ ప్రొఫెసరు దాని మీద మేధో పరమైన హక్కుల గురించి విద్యార్థులకి చెప్పడానికి అటువంటి కార్యక్రమాలు మనం ఇక్కడ చేయడానికి కొంచెం వెనకబడి ఉన్నాం ఇప్పటికి. ప్రస్తుతం ఈ సంవత్సరం ముప్పై తొమ్మిదో ర్యాంక్ వచ్చింది. అయితే ఈ మనం దాని గురించి సరిగ్గా ప్రొజెక్ట్ చేయక మనకున్న డేటాని, మనకున్న వనరుల్ని వాళ్ళకి చెప్పగలిగినప్పుడు ఆటోమేటిక్గా ర్యాంకు మనకి వస్తుంది. అదే సందర్భంలో ఆంధ్ర యూనివర్సిటీ న్యాయ కళాశాలకి నేను ప్రిన్సిపల్గా ఉన్నప్పుడు పదో ర్యాంక్ వచ్చింది. సో తర్వాత పదిహేనో ర్యాంక్ వచ్చింది. ఇప్పుడు ఈ సంవత్సరం లేటెస్ట్గా వాళ్ళకి పదహారో ర్యాంక్ వచ్చింది. అది చాలా గొప్ప విషయం. అది మనకి ముప్పై తొమ్మిదో ర్యాంక్ వచ్చింది. ఇదివరకు వరకు కూడా మన గత నాలుగైదు సంవత్సరాల నుంచి మనకి ఎన్ఐఆర్ఎఫ్ ర్యాంకులో అసలు విజిబిలిటీ ఉండేది కాదు. సో మొదటిసారి వచ్చింది. మా స్టాఫ్, రిజిస్ట్రారు, ఇతర టీచర్స్ అందరి సహకారంతో కనీసం దీన్ని ఇరవయో లోపు ఈ ర్యాంక్కి తీసుకురావడానికి మేము ప్రయత్నిస్తున్నాం. అంచేత మనకి జస్టిస్ నరసింహ గారు కానీ లేకపోతే సుప్రీంకోర్టు జడ్జి ఆయన మనకి విజిటర్ ఇప్పుడు, అలాగే చీఫ్ జస్టిస్ ధీరజ్ సింగ్ ఠాకూర్ గారు కూడా ఈ విశ్వవిద్యాలయం అభివృద్ధి చెందడంలో వాళ్ళు చాలా సహకరిస్తున్నారు.
పాత్ర పోష.
వాళ్ళు ఏ విషయమైనా సరే మాకు డైరెక్ట్గా మీరు వివరించండి అని చెప్తున్నారు. మా ఇక్కడ ఉన్న స్వేచ్ఛ ఏంటంటే స్టూడెంట్స్, టీచర్స్ ఎవరైనా సరే ఎప్పుడైనా వీళ్ళకి మెయిల్స్ పెట్టారు. సో వాళ్ళు కూడా ఆ మెయిల్స్ పెట్టడం కూడా మంచిదే. ఇప్పుడు ఏదైనా ఒక విషయం జరిగినప్పుడు వంద మంది పొగడడం కాదు, ఒక ఒక్కడు విమర్శించినా. సబ్బవరం విలేకరులందరికీ కూడా DSNLU తరఫున స్వాగతం చెబుతూ, రేపు సుప్రీంకోర్టు న్యాయమూర్తి జస్టిస్ జేకే మహేశ్వరరావు గారు మన DSNLU సందర్శిస్తున్నారు. ఆ సందర్భంగా ఆయన మన న్యాయశాస్త్ర విద్యార్థుల్ని ఉద్దేశించి ప్రసంగిస్తారు. ఆయన న్యాయవాద వృత్తికి సంబంధించి న్యాయ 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 విశ్వవిద్యాలయాలు కానీ న్యాయ కళాశాలలు కానీ వాటి పాత్ర ఏంటి, ఒక స్టూడెంట్ని ఒక పరిపూర్ణమైన అడ్వకేట్గా ఎలా చేయాలి, న్యాయ విశ్వవిద్యాలయాల పాత్ర, న్యాయ కళాశాలల పాత్ర గురించి ఆయన మాట్లాడతారు.
జస్టిస్ మహేశ్వర్ గారు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం ఏర్పడినప్పుడు Telangana Andhra Pradesh chief justice Andhra Pradesh high court. So అందుచేత ఇక్కడ కార్యక్రమం మనకి పిల్లలు కూడా ఏడు వందల మంది స్టూడెంట్స్ చదువుతున్నారు. మనకి ఎలాగంటే ఇక్కడ ఎల్ఎల్బి, బిఏఎల్ఎల్బి రెండు సెక్షన్లు ఉన్నాయి. సెక్షన్కి అరవై మంది, అంటే సంవత్సరానికి నూట ఇరవై మంది, ఐదు సంవత్సరాలకి ఆరు వందల మంది ఎల్ఎల్బి చదివే విద్యార్థులు, ఒక అరవై నుంచి ఎనభై మంది ఏమో ఎల్ఎల్ఎం చదివే విద్యార్థులు, ఒక ముప్పై నుంచి అరవై వరకు పిహెచ్డి విద్యార్థులు ఉన్నారు.
ఎల్ఎల్బి.
సో వాళ్ళందరూ కూడా పాపం చాలా జాగ్రత్తగా వివిధ ప్రాంతాల.